హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ Venkataramana kitchen. ఈరోజు ఏంటంటే పప్పు చారు ఉప్పు చేప చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా పప్పు చారులో కలుపుకొని ఉప్పు చేప నంచుకొని తింటుంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఒకటికి నాలుగు ముద్దలు పళ్ళెంలో మెతుకు లేకుండా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. దీన్ని తయారు చేసుకునే విధానంలోకి పోదాం. ఒక కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కొని 4-5 టమాటాలు, 4-5 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఎల్లిపాయ పక్కు తీసుకుని ఈ విధంగా వేసుకోవాలి. టమాటాలు కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక చెంచా పసుపు వేసి కొంచెం ఒక చెంచా ఆయిల్ వేసి కుక్కర్లో ఉడికించుకుందాం. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కుక్కర్లో 4-5 విజిల్ వచ్చిన ఉడికించుకొని ఈ విధంగా తీసుకొని పప్పు గుత్తి పెట్టి ఇంక ఎనుపుకోవటం. రుచికి సరిపడా ఒక చెంచా కారం, ఒక చెంచా సాల్టు వేసి ఈ విధంగా పప్పు గుత్తితో ఎనుపుకొని చింతపండు పులుసు అయితే ఈ విధంగా తీసుకుని పోసుకుందాం. మునక్కాయలు కూడా అది జస్ట్ మిస్ అయిపోయింది. ఇంకా తిరిగి పోపు అయితే పెట్టుకొని ఈ విధంగా పప్పు చారు అయితే చేసుకున్నాం. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర కూడా జల్లేసుకొని ఈ విధంగా బాగా కాగబెట్టుకుంటే పప్పు చారు చాలా బాగుంటుంది. చూసారుగా, ఫైనల్గా అయితే అయిపోయింది. 2 ఉప్పు చేపలు అయితే తీసుకున్నాం. వీటిని శుభ్రంగా ఈనెలు అవి తీసేసి, తెల్లకాయలు అవి తీసేసి సన్నగా ముక్కలు కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కొని పొయ్యి మీద ఫ్యాన్ పెట్టి ఒక చెంచా ఆయిల్ వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దోరగా వచ్చేంత వరకు ఫ్రై అయిపోయింది కదా, ఫైనల్గా అయితే ఫ్రై కూడా అయిపోయింది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా అయితే ఉప్పు చేప పప్పు చారు రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.